వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. యేసు అడిగిన ప్రశ్నలు అనే శీర్షిక యొక్క ధారావాహికను నేడు ప్రారంభించుచున్నాను. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు అడిగిన ప్రశ్నలను గురించి వ్రాయబడింది. అవి సుమారు 150 ప్రశ్నల వరకు ఉన్నాయి. యేసు ఆయన శిష్యులను, తన బోధ వింటున్న వారిని ప్రశ్నించాడు. యేసు అడిగిన ఆ ప్రశ్నలను మనం అర్థం చేసుకున్నప్పుడు క్రైస్తవ జీవితం ఏమిటో మనకు అర్థమవుతుంది. నా చిన్నప్పుడు క్రిస్మస్కు సంబంధించిన పాటలలో ఒక పాటలో క్రిస్మస్ తాత ప్రశ్నిస్తున్నాడు అనే పాటను నేను విన్నాను.
క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది.
అయితే క్రిస్మస్ తాత అనే క్యారెక్టర్ బైబిల్లో లేదు గనుక ఆ క్రిస్మస్ తాత యొక్క ప్రశ్నలు మనకు తెలియవు. కానీ యేసు ఈ లోకములో జన్మించాడు, జీవించాడు, ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలు మానవులలో ఆలోచనలను రేకెత్తించాయి. అటువంటి ప్రశ్నలలో ఒక ప్రశ్నను ఈ వీడియోలో మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. నేటి ధ్యానము కొరకు మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 51వ వచనాన్ని చదువుకుందాం. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వాని నడుగగా. ప్రియులారా, ఇక్కడ ఒక గుడ్డివాణిని యేసు ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్న, what do you want me to do for you? నేను నీకేమి చేయగోరుచున్నావు? ఈ ప్రశ్న యొక్క పూర్వపరాలను ఒకసారి పరిశీలిస్తే యేసు ప్రభు వారు తన శిష్య సమేతంగా యెరికో పట్టణానికి వచ్చారు. ఆయన వెనుక బహుజన సమూహము, శిష్య సమూహము ఉన్నది. ఆ యెరికోకు వచ్చే మార్గములో ఒక త్రోవ ప్రక్కన ఒక గ్రుడ్డి భిక్షకుడు కూర్చున్నాడు. అతడు గుడ్డివాడు గనక ఏమీ చూడలేడు. కాని వినికిడి శక్తి వలన వేలాది ప్రజల అడుగుల చప్పుడు, జనసమూహం యొక్క మాటల శబ్దము విని గ్రహించి అతడు తన ప్రక్కనున్న వారిని అడిగాడు, ఏమిటి జన సందోహము అని. అప్పుడు ఆ గుడ్డివాణ్ణి పక్కన ఉన్నవారు చెప్పారు, నజరేయుడైన యేసు వెళ్తున్నాడు అని. వెంటనే అతడు, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అని కేకలు వేశాడు. యేసు ఆ కేకలను విని ఆగి దగ్గరకు రమ్మని పిలిచాడు. అప్పుడు ఇతడు దిగ్గున లేచి తన పై బట్టను పారవేసి యేసు దగ్గరికి వచ్చినప్పుడు యేసు అతనిని అడిగిన ప్రశ్న, నేను నీకేమి చేయగోరుచున్నావు? What do you want me to do for you? ప్రియులరా, ఈ గ్రుడ్డివానిలో విశ్వాసం ఉన్నది. అతడు యేసును దావీదు కుమారుడా అని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు అతడు దావీదు కుమారుడా అని పిలుస్తున్నాడు? యేసు ఎవరో అతడు నమ్ముతున్నాడు. యేసు మెస్సయ్యగా అతడు అంగీకరిస్తున్నాడు. అందుకే అతడు యేసును దావీదు కుమారుడా అని పిలుస్తున్నాడు. ప్రియులారా, మనము యేసును గూర్చి ఏది నమ్ముతామో ఆ నమ్మకమును బట్టే మనము పొందుకుంటాం. ఇతడు యేసును పిలుచుచు అరుచుచున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఇతనిని గద్దించారు. కానీ ఇతడు మరి ఎక్కువగా కేకలు వేసి యేసును పిలిచాడు. ఇతడు అడుక్కునేటప్పుడు ప్రజలను ప్రాధేయపడినట్లు యేసు జాలి, దయ, కనికరము కొరకు ప్రాధేయపడుతున్నాడు. ప్రియులారా, ఎవరైనా ఆపివేస్తే ఆగిపోయే ప్రార్థన లేక భక్తి అది నిజమైన భక్తి కాదు. నిజమైన భక్తి ఎవరు ఆపినా ఆగదు. కీర్తనల గ్రంథం 145:18లో తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఇతడు నిజమైన విశ్వాసము భక్తితో యేసును పిలుచుచున్నాడు. నా ప్రియ సోదరి సోదరుడా, నీ భక్తి నిజమైనదైతే ఎన్ని అభ్యంతరాలు వచ్చినా నీ భక్తి జీవితములో నువ్వు ఆగవు. ఇతను పిలుపు విని యేసు ఆగిపోయాడు. ఆగి ఇతనిని రమ్మన్నాడు. ఇతడు దిగ్గున లేచి తన పైబట్టను పారవేశాడు. అతడు భిక్షాటన కొరకై ఉపయోగించే వస్త్రము పారవేశాడు. ఇక భిక్షాటనతో పని లేదని ఇతడు నమ్మాడు. యేసు దగ్గరకు వచ్చాడు. యేసు ఇప్పుడు అడుగుతున్నాడు, నేను నీకేమి చేయగోరుచున్నావు? ప్రియులారా, ఇది ఒక బ్లాంక్ చెక్కు లాగుంది. నువ్వేదైనా అడగొచ్చు, దేవుడు నీకు ఇస్తాడు. బైబిల్ గ్రంథములో యోహాను సువార్త 14 అధ్యాయము 14వ వచనములో, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ప్రియులారా, ఈరోజు మీ జీవితములలో మీ అవసరత ఏమిటి? ఈ ప్రశ్నతోనే నేను ఈ ప్రశ్నల పరంపరను ప్రారంభిస్తూ ఉన్నాను. మీ జీవితపు ఉద్దేశాలు ఏమిటి? ఈ గురుడివాడు ధన సహాయమును కోరక దృష్టిని అడిగాడు. ఈరోజు మనం కూడా ఆధ్యాత్మిక దృష్టిని అడగాలి. ఈ ఆధ్యాత్మిక దృష్టి ఆధ్యాత్మిక విషయాలను చూచుటకు సహాయం చేస్తుంది. కీర్తనాకారుడు, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ గురుడివాడు ధన సహాయమును కోరక దృష్టిని కోరినట్లు, దేవుని వాక్య మర్మములను చూచునట్లు ఆధ్యాత్మిక దృష్టిని మనము కూడా అడుగుదాం. అలాంటి ఆధ్యాత్మిక దృష్టిని పొంది దేవుని వెనకాల వెళ్దాం. ఈ గురుడివాడు ఎప్పుడైతే యేసును నా కన్నులను తెరువుము అని అడిగాడో, యేసు వెంటనే చెప్పాడు అతనితో, 52వ వచనం, అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచునని చెప్పాను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళాడు. ప్రియులారా, ఆ గుడ్డివాని యొక్క గ్రుడ్డితనం పోయింది. ఆ గుడ్డివాని యొక్క బ్రతుకు మారింది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, నీవు అడిగినప్పుడే నీ జీవితం మారుతుంది. నీవు అడిగినప్పుడే నీ బ్రతుకు మారుతుంది. నీవు అడిగినప్పుడే నీ పరిస్థితులు మారతాయి. యేసు నిన్ను కూడా నేను నీకేమి చేయవలెనని కోరుచున్నావు అని ఈ వర్తమానము ద్వారా అడుగుచున్నాడు. మీరు అడిగి పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఒక బ్లాంక్ చెక్ ఇచ్చినట్లు నేను నీకేమి చేయగోరుచున్నాను అని ఈరోజు మమ్మలను ప్రశ్నిస్తున్నావు. మేమందరము నిన్ను అడిగి మా త్రోవలను మార్చుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.